Hi hello friends, మీరు చూస్తున్నారు non stop breaking news channel. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. డైలీ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా పెన్షన్ సంబంధించి, కీలకమైన బ్రేకింగ్ న్యూస్కి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా మీకు అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. డైలీ రెండు నుంచి మూడు న్యూస్ పేపర్లు చదివి ఒక దాదాపు ఒక మూడు గంటలు శ్రమించి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడమే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే త్వరలో ఉద్యోగులకు నాలుగు డిఏలు పిఆర్సీ. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు గత మూడు నుంచి నాలుగు రోజుల పాటు చాలామంది ఉద్యోగ సంఘాలు రోడ్డుపైకి ఎక్కి డిఏను, అదేవిధంగా పిఆర్సీని, అదేవిధంగా సిపిఎస్, మన గత వీడియోలు చూసుకున్నట్లయితే సిపిఎస్ పెన్షన్ కూడా రద్దు చేయాలి, అదేవిధంగా కొత్త పెన్షన్ ఏదైతే ఉందో వారు రద్దు చేసి పాత విధానంలోనే పెన్షన్ ఇవ్వాలని కూడా చాలామంది ఉద్యోగ సంఘాలు అయితే ఉద్యోగస్తులు రోడ్డు మీదకి వెళ్ళి దాదాపు ధర్నాలు అయితే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అయితే జరిగింది. అయితే వీటిలో భాగంగానే మనకు బండి సంజయ్ గారు అసెంబ్లీకి అదేవిధంగా అసెంబ్లీలో చెప్పినట్లు రేవంత్ రెడ్డిను ఉతికి ఆరేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఏంటిదంటే త్వరలోనే ఉద్యోగులకు నాలుగు డిఏలను పిఆర్సీని విడుదల చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే జూన్ జూన్ జూలైకి సంబంధించి యాభై ఏడు డిమాండ్లకు గాను కొన్ని డిమాండ్లకు అంగీకరించడం జరిగింది. దీనిలో రెండు డిఏలకు ఒక డిఏనే విడుదల చేయడం జరిగింది. ఆ ఒక్క డిఏ కూడా దాదాపు ప్రభుత్వ ఉద్యోగస్తులు చాలామంది కూడా వ్యతిరేకత రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఒక్క డిఏ అనేది రానున్న రోజులలో, ప్రస్తుతం ఉన్న రోజులలో ప్రతి ఒక్కటి కూడా ఆర్థిక పరంగా కూడా మమ్మల్ని ఆదుకునే దిశగా ఈ యొక్క డిఏ ఏ విధంగా కూడా మాకు సరితూగదు అని చాలామంది ఉద్యోగులు అయితే వాటిని వ్యతిరేకించడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రభుత్వం మరొక డిఏను కూడా విడుదల చేస్తామని, అది కూడా ఆరు నెలల లోపు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ ఇప్పుడు వస్తున్న విషయం ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు వారికి ఏ విధంగానైతే నాలుగు డిఏలను విడుదల చేయాలి, అదేవిధంగా పిఆర్సీని కూడా విడుదల చేయాలని కూడా మనకు బండి సంజయ్ గారు అయితే ముఖ్యమంత్రిని అయితే ప్రశ్నించడం జరిగింది. వీటిలో భాగంగానే మనకు త్వరలోనే ఉద్యోగస్తులకు నాలుగు డిఏలను పిఆర్సీని విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. మరి ఒక వేచి చూడాలి, దసరా వరకైనా ఈ యొక్క డిఏలను పిఆర్సీని విడుదల చేస్తారో లేదో వేచి చూడాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా కంపల్సరీ మీకు అయితే వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే, బెల్ అని గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది వీలైనంత త్వరగా అందించే విధంగానైతే మీకైతే సహాయం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you thank you.